ఎలా ఉంది డాక్టర్ లక్ష్మికి నొప్పులు ఆరంభమయ్యాయి కానుపు తేలిగ్గానే కావచ్చు కానీ లలిత విషయమే చాలా బలహీనంగా ఉంది ప్రసవానికి తట్టుకోగలదా అని అనుమానం కలుగుతుంది హార్ట్ బీట్ చాలా వీక్ గా ఉంది గుండె జబ్బుకు నేను ఆశించిన డాక్టర్ బట్ నో ఇంప్రూవ్మెంట్ ఇప్పుడు ఆపరేషన్ చేసే ఆమెను కాపాడాలో బిడ్డని కాపాడాలో నాకు అర్థం కావటం లేదు అలా అనకండి డాక్టర్ తల్లిని బిడ్డని కూడా మీరు కాపాడాలి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను ఆ పైన భగవంతుడిదే భారం వెంటనే మందులు తీసుకురా అన్నయ్య ఏం పర్వాలేదు అంతా మంచి జరుగుతుంది నువ్వేళి త్వరగా లక్ష్మి గారికి ఆడపిల్ల పుట్టింది లక్ష్మిక లక్ష్మి చూసారా మా పాపని చూసారా నాకు గొర్రెలనే పేరు తుడి చేయడానికి సాక్షాత్తు మహాలక్ష్మి నా కడుపున పుట్టినట్టుందండి ఉందండి చికినాన్ని ఎవరు గొట్ట్రాలు అని చూడండి పాపని చూడండి సంతోషంగా లేదు చాలా సంతోషంగా ఉంది కానీ లలిత సెలితికి ఏమైందండి సార్ డాక్టర్ గారు మిమ్మల్ని అర్జెంట్గా పిలుస్తున్నారు చెప్పండి వెళితుకేమైంది ఏం కాలేదు నా దగ్గర మీరేదో తోస్తున్నారు లలిత ఏమైందో చెప్పండి రావటం కష్టం లేదు మాత్రం కాపాడగలిగాను సారీ బిడ్డ ఇప్పుడు తల్లి ప్రాణానికి కూడా గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది అవును స్పృహలోకి బిడ్డ పోయిందని తెలిస్తే లలిత తట్టుకోగలదా అని అనుమానం కలుగుతుంది అసలే గుండె బలహీనంగా ఉంది ఆ పైన ఆపరేషన్ ఈ స్థితిలో బిడ్డ పోయిందని తెలిస్తే ఆమెకు తెలియవచ్చే లోపల ఆమె పక్కన పసిబిడ్డను ఉంచగలిగితే కోలుకోటానికి వీలుంటుంది ఈ స్థితిలో బిడ్డ పోయిందని తెలిస్తే ఆమెకు ప్రాణాపాయం కూడా ఏర్పడొచ్చు తెలుసుకు ఎలా ఉంది మాట్లాడేమిటండి తెలుసుకు ఎలా ఉంది చెప్పండి ప్రస్తుతం బాగానే ఉంది కానీ కానీ ఏమిటి పురుడు రాలేదా ఆపరేషన్ చేసి బిడ్డను తీశారు పుట్టగానే బిడ్డ పోయాడు భగవంతుడా ఎంత ఘోరం చేశావు ఆ పిల్ల నీకేం ద్రోహం చేసిందయ్యా ఇంత ప్రమాదం ఎలా జరిగిందండి చరిత మరింట్లో అడుగు పెట్టాకే కడుపు పండిందని నేను సంతోషపడుతుంటే స్వామికి కడుపు కోత పెట్టావా స్వామి ఏమంటే నేను వెంటనే వెళ్ళాల్సిన చూడాలి పదండి పోదాం ఉండే లక్ష్మి నేను చెప్పేది విను ఏమిటండి ఆపరేషన్ జరిగిన లలితకు ఇంకా స్పృహ రాలేదు బిడ్డ పుట్టిపోయాడన్న సంగతి తెలియదు అసలే బలహీనంగా ఉన్న విషయం తెలిస్తే ప్రాణానికే ప్రమాదం డాక్టర్ చెప్పింది ఏం చేయాలో నాకు అర్థం కాక అర్థమైందండి ఈ ఉద్దేశం నాకు అర్థమైంది కాపం తీసుకెళ్ళండి స్పృహ రాక ముందే లలిత పక్కన పడుకోబెట్టండి ముందు మనం లలితను బ్రతికించుకోవాలి కానీ లలిత నీ బిడ్డ ఏదైనా అడిగితే ఏమని చెబుతావు లక్ష్మి అవును ఏం చెప్పాలి మన బిడ్డ పుట్టగానే పోయిందని చెప్పాలి లలితను చెప్పక తప్పదు ఈ విషయం ఎవరికి చెప్పడానికి కూడా వీల్లేదు చెబితే ప్రమాదవశాత్తు వాళ్ళు లలిత దగ్గర జారే ప్రమాదం ఉంది చెప్పగలవండి లలిత ఆరోగ్యం పూర్తిగా కోలుకునే వరకు చెప్పాలి అది నెలలైనా పట్టొచ్చు సంవత్సరాలైనా కావచ్చు నా బిడ్డను అవికిచ్చి పురిట్లోనే బిడ్డను కోల్పోయిన నిర్భాగీరాలు లోకం దృష్టిలోనే నిలబడిపోవాలి అంతేగా మన మన బిడ్డ కళ్ళ ముందే ఉంటుంది నా బాధ మీకు అర్థం కాదండి లోకులంతా నన్ను గొడ్రాలన్నారు నీడ పడితేనే పచ్చని చెట్టు కూడా నాశనం అవుతుందన్నారు నా చేత అమృతం పెట్టినా విషం అవుతుందన్నారు వాళ్ళందరి నోళ్లు మోయించడానికి భగవంతుడు నన్ను తల్లిని చేశాడు నేను గొడ్రాలని కాదనివాళ్ళ నేను నా కన్న బిడ్డను ఎత్తుకొని వాళ్ళ కళ్ళ ముందుకు వెళ్లే సమయంలో పుట్టగానే మన బిడ్డ పోయాడని మీరు నా చేత చెప్పించాలని చూస్తున్నారు బిడ్డని కని కూడా అందరి చేత గొడ్రాలనిపించాలని చూస్తున్నారు తల్లిని బ్రతికించుకోవడం కోసం నా బిడ్డని నాకు నాకే అభ్యంతరం లేదండి కానీ బిడ్డ పుట్టిపోయిందంటే లోపల చేత నేను ఎదుర్కొనే అవమానాలు కలుసుకుంటే భయం వేస్తుంది నావి పాపిష్ట చేతులని ఈ లోక నిర్ధారణ చేస్తుందండి హీటల్ లాంటి మాటలతో గుండెని తోట్లు పొడి చేస్తుంది లక్ష్మి ఒకవైపు లలిత సావు బతుకుల మంచి సతమతం అవుతుంటే నువ్వు ఇక్కడ లోకులు ఏదో అనుకుంటారని ఆలోచిస్తూ కూర్చుంటావా సిగ్గు విడిచి చెప్తున్నాను తన్ను వాళ్ళు గొడ్రాలని హేళన చేసిన నేను బాధపడలేదు కానీ నేను తల్లిని కాకపోవడానికి మీ అసమర్థతే కారణమని చెవులు కొనుక్కుంటుంటే భరించలేకపోయానండి <laughs> భరించలేకపోయాను అన్నయ్య అన్నయ్య తండ్రి నాయన అన్నయ్య లలిత కాడపల్ల కొట్టింది చూడన్నయ్య చూడు పాప చాలా బాగుందిరా కంగ్రాచులేషన్స్ లలిత ఇంకొక మెట్టు కూడా ఎక్కలేను నా వల్ల కాదు బాబు నా వల్ల కాదు అయ్యో అవేం మాట్లాడి భక్తితో మెట్లన్నీ ఎక్కితే మన మొక్కిన ముక్కులన్నీ తీరతాయట మన అమ్మాయికి పండంటి బిడ్డ ఆ జిక్కుమారుని లక్ష్మికి బండరాయ పుట్టాలని మొక్కోండి లేవండి ఇంకేన్ని ఐదు వందల మెట్లేగా ఏ జన్మలో చేసిన పుణ్యం ఈ రూపాయలు తీర్చుకుంటున్నాను పులుసు ఆ డాబా మూడు వందల తొంభై తొమ్మిది మరే అది నాలుగు వందల తొంభై తొమ్మిది అది ఐదు వందలు నాకు లెక్కలు సరికి రావు క్షమించాలి పద పదండి లలిత నువ్వు ఈ కాలం తల్లుల్లా అంతం చెడిపోతుందనా బిడ్డకు బాటిల్ పాలు పడుతున్నావు తల్లి పాలే బిడ్డకు ఆరోగ్యం నీకు తెలియదా దేవుడు నాకు అదృష్టం లేకుండా చేశాడు విజయ్ బలహీనంగా ఉన్నందువల్ల పాలు పడలేదు సారీ లలిత ఈ విషయం తెలియక నిన్న అపార్థం చేసుకున్నాను ఈ విషయంలో అక్క చాలా అదృష్టవంతరాలు బిడ్డ దూరమైన మాతృత్వం దూరం కాలేదు బిడ్డను తన దగ్గర తీసుకుంటే ప్రేమతో పాటు పాలు వెళ్ళిపోతాయి ఎన్నుండి ఏం లాభం ఆమె నుంచి బిడ్డను దూరం చేశాడా దేవుడు అదే ఆమె దురదృష్టం ఆ పాపను పట్టుకో అక్క అన్నం తిందో లేదో చూసేస్తాను చీచీ చీచీ చీ ఊరుకో పాపనిటివో ఎక్కడికి సరిగా ఏంటక్క కథ పాపని ఇక్కడ వదిలేసి వెళుతున్నావు ఎందుకు పాడు లాగేస్తుంది కాళ్ళు చేతులు కిందకి పిలికేస్తున్నాయి చాలు ఏడుస్తుంది చేస్తు నల్లది ఇంత అంతా కాదు నేను భరించలేను దీన్ని నీ దగ్గర పడుకోబెట్టి కాస్త చూసుకోవా అర్ధరాత్రి లేచి పాప పాలకోసం ఏడుస్తుంది ఏమో ఏడిస్తాడని నా వల్ల కాదు నాకు అసలే ఒంట్లో నీరసంగా ఉంటుంది ఇది నా ప్రోడక్ట్ తోడేస్తుంది చచ్చా అవే మాట్లమ్మా పాప నేను చూసుకుంటా నీ వెళ్ళి విశ్రాంతి తీసుకో ఆ పాట అప్పు ఏ అడ్డు లేకుండా నీ భర్తతో నువ్వు గడపటానికి పాప బాధ్యత వదిలి మీద పట్టేసి వస్తావా అయ్యో కోపలకుడికి ఎంత ముద్దొస్తున్నావు మహంద్రుడు ఎలా ఉంది బిడ్డకి తండ్రి అయ్యా కూడా నువ్వు ఇంకా పసిబిడ్డవే విజయ్ సర్లే అవును విజయ్ ఎన్నో ఏళ్ల తర్వాత అక్క తల్లి అయింది దేవుడు ఆనందాన్ని దక్కకుండా చేశాడు అవి ఎంత బాధపడుతుందో తెలుసా అందుకే పాప నక్క దగ్గర ఉంచాను ఓహో లలిత ఇలా పడక గదిలో తహతహలాడేవో నా మూగుడా నేను దొరకడం లేదని అడిగితీవా